అందరికీ నమస్కారం. Welcome to my channel creative artistic. సాధారణంగా ప్రసాదాలు అంటే పరమాన్నం, దద్దోజనం, పులిహోర ఇలాంటివి ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటాము. కానీ అటుకుల పాయసం చాలా రేర్గా ప్రిపేర్ చేస్తారండి. కాకపోతే చాలా త్వరగా అయిపోతుంది. శనివారాలు మంచి మంచి తిథులలో కూడా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా పక్కా కొలతలతో ట్రై చేస్తే చాలా బాగా వస్తుంది. అటుకుల పాయసానికి చక్కెరే కాదు, బెల్లం కూడా యూస్ చేయొచ్చు. ఓకే, మరి ప్రాసెస్ని అయితే చూసేద్దాము. ఒక కప్పు అటుకులు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక కప్పు అటుకులు అయితే మనకి కొలత పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత వచ్చి కొంచెం సగ్గుబియ్యం, అవి ఆప్షనలే అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అవి కూడా వాటర్లో కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. చిన్న కప్పు వాటర్లో అవి నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత బెల్లంని కూడా కొలిచి పక్కన పెట్టుకోండి. ఒక కప్పు అటుకులకైతే ఎంత క్వాంటిటీలో బెల్లం కావాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. కాకపోతే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. వారి ఇష్టంతో పొడి చేసి పెట్టుకోవాలి.
బెల్లాన్ని
బెల్లం మెజర్మెంట్ వచ్చేసి ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు, లేదంటే స్వీట్ బాగా తినే వాళ్ళైతే ముక్కాలు కప్పు బెల్లం పొడి తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే అటుకులు వెయిట్లెస్ కదా, కొంచెం బెల్లం అనేది వెయిట్గా ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుంది. అలా పొడి చేసుకున్న బెల్లాన్ని కొంచెం వేడి చేస్తే సిరప్ వచ్చేస్తుంది. ఆ సిరప్ని మనం వడపోసుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే డస్ట్ పార్టికల్స్ అందు ఉంటాయి కదా అందులో. తర్వాత డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించేసుకొని అందులోనే టూ కప్స్ దాకా పాలు తీసుకుంటే సరిపోతుంది. వన్ కప్పు అటుకులకి టూ కప్స్ పాలు అయితే బాగా సరిపోతుందండి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. పాలు బాగా మరిగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న అటుకుల్ని అందులో యాడ్ చేయాలి. అలా అటుకుల్ని యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ బాగా కలపాలండి. అలా కలుపుతూ ఉంటే కొంచెం అటుకులు అనేవి ఇంకా స్మూత్గా తయారవుతాయి. ఆ అటుకుల్ని కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ ఆఫ్టర్ తర్వాతనే మనం ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని విత్ వాటర్తో సహా వేసేయండి. ఎందుకంటే ఇంతవరకు మనము ఈ పాలల్లో వాటర్ అందుకే ఫస్ట్ యాడ్ చేసుకోకూడదు. కొన్ని నీళ్ళు అయితే సరిపోతుందండి. ఆ వాటర్ అన్నీ యాడ్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు జారుడుగా ఉండాలి. చివరిలో బెల్లం సిరప్ని యాడ్ చేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. అలా తయారు చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అంతా కలబెడుతూ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, అంతే. చివరిగా మా కన్నయ్యకు అటుకుల పాయసాన్ని నివేదించాను. శనివారం కానీ మంచి మంచి రోజుల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Do subscribe my channel. Keep supporting me.